దివ్యాలు లేవా, దివ్యాలు లేవా, మొల్లారాలు లేవా, అద్దాలు లేవా, జగ్గులు లేవా, సూదులు లేవా, పిన్నిసులా బొట్కిసులా. మొల్లారాలు లేవా, మొల్లారాలు, దివ్యాలు, అద్దాలు, జల్యాలు, పిన్నిసులా లేవా, అద్దాలు, దివ్యాలు, జల్యాలు, మగ్గులు, తాళాలు, పిన్నిసులు, బొట్కిసులా. ఇర్పాలు లేవా, ఇర్పాలు లేవా, దివ్యాలు, అద్దాలు, జల్యాలు, పిండి జల్యాలు లేవా, దళాలు లేవా, అద్దాలు లేవా, దారాలు లేవా, జగ్గులు లేవా, పిన్నిసులు, తాళాలు, మొల్లారాలు, ఇర్పాలు లేవా, దివ్యాలు. అన్ని చెప్పుకుంటూ పోతే శివ నా మాటలని రింపినామని.
మా ఊరికి రెగ్యులర్గా వచ్చే బిజినెస్ ఉమెన్, మహిళా వ్యాపారవేత్త.
ఆమె
ఉమ్, ఏమేమి ఉన్నాయమ్మా చెప్పు ఒక్కసారి.
అద్దాలు, దివ్యాలు, తాళాలు, జగ్గులు, పిన్నిసులు, సూదులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అయ్యా.
ఉమ్,
కొనొద్దా? కొనటోళ్ళు ఎవరు లేరా చెప్తలేను.
ఉమ్,
కొంటున్నావు అద్దాలవో దువ్యాన్లవో సూదులవో పిన్నిసులా అని చెప్తూ ఏం తీసుకుంటలేరు, గంపలేం లేదని ఏం తేలేమ్మా ఏం తేలే అని అంటారు.
ఉమ్, ఆ,
గంపలేం లేదని చూస్తారు.
ఉమ్.
అందరు షాప్ పోతారు ఇప్పుడు వాళ్ళు.
అన్ని షాప్లోకి పోయి వాడు ఎంత రేటు పెడితే గంతే కొంటారు.
అద్దాలు లేవా, అద్దాలు, జగ్గులు లేవా, జగ్గులు, మగ్గులు, మొల్లారాలు, ఇర్పాలు, తాళాలు, పిన్నిసులు, బొట్టిసులా, ఇర్పాలు, దివ్యాలు, జల్యాలు, దబ్బురాలు లేవా, దబ్బురాలు, మగ్గులు, ఇర్పాలు, దుయ్యాలు, సూదులు, పిన్నిసులు, బొట్కిసులు, పక్క పిల్ల, జగ్గుల, మగ్గుల కొనవమ్మా?
ఒక్క వీడియో దొరికిందా?
అసలు లేవా?
ఉన్న పైసలు ఇల్లుకే పెట్టింది.
ఇలా అయితే పైసలు పెట్టి మంచిగా కట్టుకున్నావు. గజాలు లేవా, గజాలు, దుయ్యాలు, సూదులు, పిన్నిసులు, బొట్కిసులు, ఇర్పాలు, దివ్యాలు, తాళాలు, ఇర్పాలు, దివ్యాలు, డబ్బాలు లేవా, అద్దాలు లేవా, దివ్యాలు, పిన్నిసులు, బొట్కిసులు. ఎన్ని వంట తీస్తావు అయ్యా?
నీ ఎంబడే పడితే ఇవ్వాలి ఇక.
అద్దాలు లేవా, అద్దాలు, దివ్యాలు, జల్యాలు, సూదులు, పిన్నిసులు, మగ్గులు, దివ్యాలు, తాళాలు, అద్దాలు, ఇర్పాలు పడతానా ఇంతకు? జల్యాలు లేవా, జల్యాలు లేవా, దివ్యాలు లేవా, అద్దాలు, తాళాలు, జగ్గులు, పిన్నిసులు, బొట్కిసులు, దివ్యాలు.
ఏ ఊరమ్మ మీది?
మరి కొందులా
కందుగులనా?
అద్దాలు లేవా, అద్దాలు, తాళాలు, జగ్గులు, సూదులు, పిన్నిసులు, బొట్కిసులు, ఇర్పాన్ల, దివ్యాలు.
అక్క
బట్టలు
మరి వాడు వచ్చినాయిగా బొట్టు పిల్లలు అవన్నీ తీసుకోవాక ఏమద్దా?
రాని ఏమద్దు.
ఇక వీళ్ళేమో పెద్ద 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 మాలలను తీసుకుంటారు ఈ కోడళ్ళు.
మంచిగా రాలే.
వచ్చిందిరా
మీకు నా మట్టి మట్టి కొడతారు రోజు మనం.
అమ్మ తీసుకునే తాళం పోతాను.
నలభై నలభైకి నలభై.
నలభై కాదు, నలభై నలభై వస్తాను.
ఏమన్నారు?
నీకులు ఇవ్వాల.
బాయ్ బాయ్ అందరు బాయ్ బాయ్ అందరు బాయ్ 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 అత్త బాయ్ అత్తమ్మ అత్తమ్మ
ఇంకో రూపాయలు వస్తాయి, ఇక్కడ తీసుకోపో. రూపాయలు వస్తాయి.
అత్తమ్మ అత్తమ్మ మన అత్తమ్మ. ఇగో ఈ పువ్వు ఈ పువ్వు పెట్టుకోరా. ఇగో ఇది ఇది పెట్టుకోరా, ఇది పెట్టుకో.
ఫోటో దింపుతాండు నువ్వు.
మరి పూసవేర్లు వేరే ఉంటారా?
కనుక ఆ పుసరు లేరు, మేము గంగెడ్డు లేరు, ఆయన లేరు.
మీరు గంగి గంగిరెద్దుల వాళ్ళు అంటే ఈ సంక్రాంతి అప్పుడు ఎద్దులు పట్టుకుని వచ్చి ఆడేది మీరేనా?
మేము గంగెడ్డు. అది చచ్చిన కాడి కాడి కొత్తలేదా?
మీరేనా? ఇప్పుడు ఆ శవం మీద వండుకొని అడుగుతారు, ఇద్దరే లేస్తారు.
అన్నీ పైసలు
అంతే.
మీకు ఎంత వయసులో పెళ్ళైందమ్మా?
చిన్నప్పుడు చిన్నప్పుడు ఆయన
మీ దగ్గర మస్తు చిన్న చిన్న పిల్లలకి పెళ్ళి చేస్తారు, నిజమేనా?
ఇప్పుడు చేస్తారా? అప్పుడు చేసారు, ఇప్పుడు చేస్తారా?
నేను రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో కమ్యూనిటీ స్టడీ ప్రాజెక్ట్లో భాగంగా
ఎనభై అబ్బా తీసుకో.
అగో ఆయన తీసుకోరా.
వీళ్ళ పల్లెకి వెళ్ళి మా జనార్దన్ రెడ్డి బీఈడి
ఆయనకి ఎన్ని వేలు? నలభై అన్నది కదా.
అట్లా అంటది.
కాలేజీ మొత్తం
అప్పుడు పారిక చెప్తారు ఇంత పెద్ద తాళం
ఆయన ఒకటి నాదొకట.
మొత్తం స్టూడెంట్స్ అంతా వీళ్ళ దగ్గర పోయి సర్వే చేసి ఒక రిపోర్ట్ ఇచ్చాము.
నేను పోటీ తీసుకున్నట్టే.
అది చాలా గొప్ప రిజల్ట్ ఇచ్చింది.
ఆయన ఒకటి నేను తీసుకుంటా.
పోయి తీసు తీసుకో.
ఆయన నలభై అన్నది కదా.
నలభై కాదు,
నలభైకి రాదా? నువ్వెంత చెప్పినావు?
రాదట చూడు.
మా పెద్దమ్మ ఎంత అడిగింది?
అరవై అంటాను.
అరవై అన్నావు. నువ్వెంత ఇస్తా అన్నావు?
నలభై అన్నది.
నలభై అన్నావు. ఇంకా మధ్యలో కత్తలేదా ఇక?
మధ్యలో కొత్తలేదు చూడు, మధ్యలో కొత్తలేదు.
నువ్వన్నా మధ్యలోకి రావాలి, నువ్వన్నా ఒక అడుగు కిందికన్నా పోవాలి.
అరవై తీసుకుంటుంది అమ్మ.
ఇంకా ఐదు చేసుకో.
నీకు అద్దా కోడలా?
ఇవ్వంటారు.
గంత పెద్ద ఇల్లు కడుతున్నావు, ఇరవై లక్షల ఇల్లు, మరి అరవై
నలభై ఐదు రూపాయలు.
ఇరవై లక్షలు అరవై రూపాయలకి అవుతాను.
రూపాయల తాళం పెట్టవా?
పచ్చడి అయిపో, మాడికాయ పచ్చడి మా మనవరాలు నీళ్ళు వస్తుంది.
అగో పచ్చడి.
ఆగో వీళ్ళు ఇల్లు అడకపోతావా అమ్మ?
ఎత్తది ఎత్తది
నీ ఈ బిజినెస్ కూడా ఉన్నదా ఇలా?
అందరి దగ్గర జమ చేస్తా.
కాదమ్మా, ఇప్పుడు ఇవన్నీ అమ్ముతావు కదా, వ్యాపారం కదా, నాలుగు పైసలు వస్తాయి కదా, ఇట్లా అడుక్కోకపోతే ఏంది?
ఓ పచ్చడి ఆడుకోవా, ఆడుకుంటారు ఎంత తెచ్చి
నువ్వు అడుక్కోవద్దవ్వా, ఇంత మహిళవు, నీకు అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి, నువ్వు వ్యాపారం చేస్తున్నావు,
మరి ఏం చేయంటాను? ఎవరు పెడతారు బువ్వ?
మరి అడుక్కుంటే అడుక్కున్న పేరు వస్తుంది కదా.
ఏం ఆడుకున్న పేరు వస్తుంది. తినే తినే తినే
ఇక వాళ్ళ వృత్తి అది కదా.
వీళ్ళ వృత్తి అదా? అడుక్కోవడం ఏమి వృత్తి?
అయ్యో, యాభై ఇస్తావురా, నలభై ఐదు ఏమో యాభై తీసుకుంటావురా, పోతా అని వస్తాను. నిన్ను ఫోటో చింతాను.
రోజుకో వెయ్యి రూపాయల సామాన్ అమ్ముతావమ్మా? ఎంత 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 అమ్ముతావు?
మాలు తెచ్చుకొని
మాట్లాడు అందులో వాడన్నట నువ్వు బాగా మాట్లాడు.
ఎలా ఏం పడితే ఆయనకు వస్తుంది, మనకే వస్తుంది అమ్మా.
అలా
ఆయనకు ఆయనకే వస్తుంది.
ఆయనకే వస్తుంది, నీకు వస్తుంది, మనకేం వస్తుంది?
ఎప్పుడన్నా రికా అన్నప్పుడు ముసలమ్మకి ఇట్లా అంటే ఆయన పాప
మంచిగా ఆయనకు రూపాయలు వస్తాయి.
పక్కన ముసలి తిట్టు గట్టిగా తిట్టు.
ఇగో మా దగ్గర ఇగో ఇక్కడ రేకుల రే రేకుల శాంతమ్మ అని ఆమెతో మొత్తం మాట్లాడి పెట్టిన.
పెద్ద నా సంబరం పెద్ద ఆస్తి రాబట్టి.
మొన్న ఆమె కాలం చేసింది. వాళ్ళ అక్కలు, బిడ్డలు, కొడుకులు, కోడలు అందరు నాకు దండం పెడతారు, బా మా అమ్మను మాటలన్నీ అలా పెట్టినావు అని.
సరే కాదు సారు, అయ్యో మాలు బువ్వ తినవాడితే గోళీలు జ్వరం వస్తే
ఇప్పుడు చూసుకుంటారు. కాదు ఇదెందుకమ్మా మరి?
గుడ్డుకోలు.
గోళీలు వేసుకుంటాను.
ఎంబడి పెట్టుకుంటాను
ఆ గోళీలు కూడా అమ్ముతానావా?
గోళీలు అమ్ముతానా, జ్వరం వస్తే
వేసుకుంటానికి
బొమ్మ చేత కాకుంటే
వేసుకుంటానా. ఇటు వచ్చే పరిస్థితి ఇక మాకెవరు పెడతారు? అడక తింటేనే బతుకుడా.
ఇద్దరిని కొడుకులు బిడ్డలు
అడక తినే పోతారు. మీకున్న నాలుగు ఎకరాలు ఏమైంది మరి?
ఇద్దరు నాకా మాకు ఎకరాలు లేవు, ఏమి లేవు. ఒక ఇదే గంపలే ఆడుకొని అడక తినాలి.
మా ముసలి తిట్టు తిడతాం, బస్సు తిడతావు. ముసలి తిట్టు సంపాదించలేదు.
ముసలోడు ముసలోడు లేడు, చచ్చిపోయిండు.
అదే బస్సు తిట్టు.
నేను తిడితే ఏమొస్తుంది? చచ్చిన తిడితే ఏమొస్తుంది?
అంతేనా?
ఎన్ని
మాలుల్లంగా అన్నా కానీ లాభం.
మంచిదానివే, మంచిదానివే అయితే.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నావమ్మా?
నేనా నేను ఇరవై సంవత్సరాల సంది అమ్ముతాను.
ఇరవై సంవత్సరాల నుంచి. మరి లేవు లాభం లేదా?
ఇక లాభం పోతే లాభం ఉంటుంది, లాభం ఎందుకు? మాలు మాలు తెచ్చుకోవాలి, బాగా మాలు
పోతే అంటే
ఎక్కడి నుంచి
తెచ్చుకోవాలి, మాలు తెచ్చుకొని
కూలిగిడుతుంది
తెస్తారు మాలు?
అమ్మవాలి.
బేగం బజారేనా, హైదరాబాదేనా?
చాలా హోల్సేల్ దుకాణం.
హైదరాబాద్ హోల్సేల్లో తీసుకుంటారా? మొత్తం మీ ఊళ్ళో ఎంతమంది ఉంటారు ఇవి అమ్మేటోళ్ళు?
ఓ వందల మంది, వేల మంది ఉన్నారు.
ఇప్పుడు ఉచిత బస్సు ఉన్నది కదమ్మా, ఫ్రీ టికెట్ లేకుండానే వస్తారు కదా, మరి వేరే అమ్మొచ్చు కదా, ఇంకెక్కువ పైసలు వచ్చేటి.
టికెట్ ఉన్నది. ఇక మాకు అమ్మ వచ్చేది అమ్ముతాం కానీ అమ్మరాని ఎట్లా అమ్ముతాం? వెనకటి సంది ఇదే.
ఇది అమ్మితే ఇలా ఐదు రూపాయలు ఉండదు, ఇది అమ్మితే రెండు రూపాయలు ఉండదు, ఇది ఇవన్నీ
ఇప్పుడు అదంతా ఆగు
ఇలా నాలుగు
అమ్మినా ఇవన్నీ
నరేష్,
ఇలా మాలే లేదు, ఇలా
అమ్మినా ఐదు వందలు ఉండదు.
అది ఎంత అని అడుగు చాలు. నేను చెప్తా.
అసలు మాలు లేదు.
కాదు ఇవాళ పత్తెర పోతే ఇక పెద్దమ్మ నాలుగు వందలు ఇస్తుంది.
నాలుగు వందలు వస్తాయి.
అంతే అయ్యా. కూలి గిడుతుంది, గిట్టని దిగుతుందా?
మాలు తెస్తే గిడుతుంది, ఇంత కూలి గిడుతుంది అని సామాన్
దిగుతుంది.
ఇక మా అక్క దగ్గరికి పో, ఆడ ఆపన ఈ పన చెప్తుంది, నిన్ను మంచిగా చదువుకుంటుంది, రోజు మూడు వందలు ఇస్తుంది.
తెచ్చుకోవాలి. అక్క దగ్గర తీసుకుంటాం. నన్ను ఎందుకు చేస్తుంది అని
వాళ్ళ బిడ్డ కొడుకో బిడ్డ పుడితే సాయం చేసుకుంటుండు, నేను మంచిగా చూసుకుంటాను.
అసలు లెక్క అంటే పచ్చడి అయిపోవు.
దారం వచ్చిందా నీకు?
దారం కాదు, తీసుకో. ఏ దారం కావాలో తీసుకుంటారు.
నల్ల దారం
నల్ల దారం నిన్ననే వేసిన.
ఏమద్దన్న
ఏమంటారు?
ఎవరొద్దన్న తీసుకుంటారు, ఐదు రూపాయలకి ఒకసారి ఇస్తాను రా.
ఇప్పుడు ఏమవుతుంది?
ఫ్రెండ్స్, నూట యాభై సంవత్సరాల క్రితం మహిళలు పారిశ్రామికవేత్తలు అవ్వాలని, వ్యాపారవేత్తలు అవ్వాలని మహాత్మా జ్యోతిరావు పూలే కలలు కన్నాడు. ప్రత్యేకంగా వాళ్ళకు అవగాహన కలిగించాడు. నూట యాభై ఏళ్ళు గడిచిన వ్యాపార రంగంలో ఉన్న మహిళలు
నాకు అసలు దగ్గర అది ఇంకో
సూటి లేదా? మళ్ళీ వచ్చినాడు, మళ్ళీ వచ్చినాడు తెప్పి
నూతనంగా ఆలోచించకపోవడం, ఇంకా ఒక బానిస మనస్తత్వం కలిగి ఉండడం
అయితే తెచ్చిన అడిగి.
తాళాలు అంటే నేనే.
చాలా విచారకరం. వీళ్ళపైన నేను చేసిన పరిశోధన వివరాలన్నీ మీకు తర్వాత వివరిస్తాను. అమ్మ, నీ పేరేం పేరు?
మా పేరు సారవన్.
సారవ్వ.
సారవన్ సారా.
సారవన్.
నేను
సారాబాబు నువ్వు, మీ బిడ్డల కొడుకులు ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులు బిడ్డ.
ఏం చేస్తారు వాళ్ళు?
ఏం చేస్తారా? కాడ ఆడుకున్నాడు,
మీ ఇద్దరు కొడుకులు కూడా సచిన కాడ బతికిన కాడ అడుక్కునుడే.
ఆడుకున్నాడు.
మరి వాళ్ళకి చదువు చేపిపియలే?
చదువు చదువుకోలేనప్పుడు
హుజురాబాద్ కాడ పెద్ద హాస్టల్ ఉన్నది, అలా చదువుకొని మోహన్ మోహన్ సార్ అని, ఓమా మోహన్ సార్ అని సిసిఎంబికి డైరెక్టర్గా పనిచేసిండు.
ముప్పై నలభై యాభై ఇక అవ్వా అప్పుడు చదివేలే, అప్పుడు అప్పుడు చదువులు ఎక్కడున్నాయి?
ఎవ్వరన్నారు లేదని.
అప్పుడు మీ వెనకటనా మీది?
ఇంకా పచ్చడే అవా.
నిజానికైతే మా హుజురాబాద్లో చదివినటువంటి వ్యక్తి పెద్ద సైంటిస్ట్ అయ్యి సిసిఎంబి డైరెక్టర్గా పనిచేశాడు.
ఇప్పుడు చదువుకుంటారు, ఇప్పుడు పిల్లలు మొత్తం చదువుకుంటారు అయ్యా. అప్పుడు చదువుకోలే అని ఇప్పుడు మొత్తం చదువుకుంటారు.
అదే సిసిఎంబిలో మా ఊరు యాదవ ఆడపిల్ల పిహెచ్డి కూడా చేస్తున్నది.
ఎవరమ్మ మీది?
మాది కందుకులకి కందుకుల కందుకుల
ఆ పక్కపంటూరే ఇల్లది.
ఏ కంగుల రోడ్, కంగ కంగిత
ఏ పక్క పంటు
మాది హుజురాబాద్ పక్కపంటూరు కదా మీది.
రోడ్కున్నదా? దువాన్లు ఉన్నాయి, ఆ దువాన్లు
ఉన్నాయి, దువ్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొంటవురా, దువ్యాలు ఉన్నాయి, అద్దాలు ఉన్నాయి, డబ్బాలు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి.
సో సారవ్వ
ఒక దువాన్ ఒక దువాన్ ఎంత
సారవన్
అంతేనా?
ఎంత దువాన్ ఒకటి
సారవన్
బిజినెస్
కాదు, ఈ ఊరు వేరేటోళ్ళు వస్తారా, నువ్వే వస్తావా అమ్మ?
ఇరవై ఐదు రూపాయలు. ఏరుటోళ్ళు వస్తారు, నేను వస్తా, అందరు వస్తారు.
అందరు వస్తారు, ఒక్కడేముంది?
ఎవరు ఆగబడతారా? ఎవరు దొరికేటి అలాగ దొరుకుతాయి.
ఎల్ల కొడిస్తా
మొత్తం ఎంతమంది అమ్ముతారు మీ ఊళ్ళో?
మా ఊళ్ళో వంద మంది అమ్ముతారు.
వంద మంది అమ్ముతారు. ఇదే పని.
ఇదే పని.
మరి మీరు హోల్సేల్ దుకాణం పెట్టుకోలేదా అమ్మా?
ఆనొస్తే అయితే
వంద మంది కలిసి మీరు హోల్సేల్ దుకాణం పెట్టుకోలేదా?
పెట్టుకోరు.
మరి ఎవడో పెట్టకాడికి మళ్ళీ వంద మంది పోయి తెచ్చుకున్నాడేంది?
వంద మంది పోయి తెచ్చుకోవాలి. హైదరాబాద్ పోతాం, కరీంనగర్ పోతాం, వరంగల్ పోతాం, హుజురాబాద్
కుటుంబంలో చిన్న ఉంది.
ఇదే తీసుకో,
పోతాం. నువ్వు అంతటా తెచ్చుకుంటాం. ఏడ అంత పాలు దొరికితే ఆడ తెచ్చుకుంటాం.
పెద్ద చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు
ఐదు సంవత్సరాలు అవుతుంది. పింఛన్ వత్తలేదా మరి?
ఇగో ఎంతకి ఇస్తావు?
రెండు ఇరవై రూపాయలు తీసుకో.
సో ఒకసారి వీళ్ళతో ప్రశాంతంగా మాట్లాడదాం.
ఇరవై ఇరవై అయ్యో ఇరవై
Thank you.
ఎంత?
ఇప్పుడు ఇగో వీళ్ళకంటే మంచిగా ఉంటాయి.
పదిహేను రూపాయలు తీసుకో.
మస్తు ఉంటాయి.
ఏ పది రూపాయలకి రాదు, పది
పదిహేను
పది రూపాయలకి
రూపాయలకి ఇదే రాదు.
పదిహేను ఇవ్వా, పదిహేను రూపాయలు ఇచ్చేసుకో.
అద్దు తీసుకో.
ఫస్ట్ ఇరవై అన్నది, పదిహేను అన్నది, ఆఖరికి పదికి
పదిహేను
మరి కాదు మరి
ఇచ్చింది.
అంటాను, ఒక అమ్ముతాను ఏం దొరుకుతాయి?
ఆఖరికి పదికి ఇచ్చింది.
ఏందనుకున్న వాళ్ళ భార్య సంగతి.
అది తీసుకో.
అగో
వీళ్ళు వంద రూపాయలు చెప్తే మనోళ్ళు ముప్పై రూపాయలకు అడుగుతారు.
తింటుందా మరి?
అబ్బా.
మరి మనూరల్లో అడుగునట్టు ఎవరు అడగరు మరి.
మూడు రోజులు ఆడుతారు.
ఇంకోటి
పెట్టి ఇరవై రూపాయలు అనేది
ఇంట్లో తయారు చేస్తాను కనుక దొడ్డున్నాయా కాండ్లు?
దొడ్డున్నాయి, ఇంత మంచి దుయ్యాలు ఉన్నాయి, దొడ్డున్నాయి అని వాటి బాబా.
కలరు మంచిగుంటే దువ్వెన సుద్ధ మురికి
కానీ జుట్టు కలర్ రెండే ఉంటాయి కాక, తెల్ల జుట్టు నల్ల జుట్టు.
మురికి ఉండదు. కడుక్కోవాలి మంచిగా, దువ్వెనలు దువ్వెనలు కడుక్కోవాలి.
ఎర్రది నీ సైజ్ అంతా ఒకటి.
అయ్యో బేరం చూస్తారా ఆమె బేరం?
ఆ, అదే అదే మనము డీమార్ట్లకో లేకపోతే రిలయన్స్ ఫ్రెష్లకో ఏదైనా షాప్లకు పోతే ఆడ రాసి ఉంటుంది, క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తాం.
ఏ? పోవాలి
అంతేగాని ఈ ఇరవై రూపాయలు దువ్వెన పది రూపాయలకు అసలే బేరం ఆడం.
పోవాలి.
ఆడ యాభై ఐదు రూపాయలని పైన రాస్తే యాభై ఐదు ఇచ్చి తీసుకుంటాం.
ఇక అది మీ ఈ రావుల పల్లెలు ఆడతారు బేరం.
ఆ, కాబట్టి ఇలాంటి చిరు వ్యాపారులని మనం ఆదుకోవాలని సందర్భంగా కోరుతున్నాను.
అబ్బా, రావుల పల్లెనే ఎక్కువ ఆడతారు అయ్యా బేరం మంచిగా అసలు.
Thank you.
మా ఆయన కడితే పది లక్షలు ఖర్చు అయినాయి సేటు. పది లక్షలు ఖర్చు అయినాయి, రెండు లక్షలు అప్పు ఉన్నది నాకు. ఆ?
మీ ఆయన అయితే ఎన్ని లక్షలు ఖర్చు అయింది?
పది లక్షలు అయినాయి, కిటికీలు ఖరాబ్ అవుతాయి. పది లక్షలు అయినాయి, కిటికీలు ఖరాబ్ అవుతాయి.
కిటికీలు ఖరాబ్ అయినాయా?
దవాఖానాలలో పెడితే పది లక్షలు రాక అయినాయి. నాకు రెండు లక్షలు అప్పు ఉన్నది, నమ్ముతావా?
నమ్మం నమ్మం.
అవును.
కిడ్నీలు ఖరాబ్ అయినాయా?
ఉమ్, కిటికీలు ఖరాబ్ వరంగల్న ఆపరేషన్ చేసినాక చచ్చిపోయిండు.
ఉమ్, ఉమ్,
ఆరు సంవత్సరాలు అయితే ఆరు వెళ్ళినాయి.
ఉమ్,
చెప్తే పిన్నీసులు, అద్దాలు, తాళాలు, అద్దాలు ఉన్నాయన్న, మగ్గులు ఉన్నాయన్న, పేన్ల దువ్వాలు, బాల్ దువ్వాలు, సిక్క పిన్లు, పక్క పిన్లు, సూదులు, మగ్గులు, బట్టలు, బురుసులు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
లేనిది లేదు ఇలా. ఎవరు అయ్యా మీది?
ఈ ఊరే, ఈ ఇల్లే.
ఏం లేనా?
ఉమ్.
సరే, ఏ బిజినెస్ పోతారయ్యా?